చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం దేవలంపేట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో శ్రావణ మాసం మంగళవారం కృష్ణాష్టమి సందర్భంగా స్వామివారికి విశేష పూజలు జరిపారు. ఆలయంలో ఉదయం స్వామివారికి అభిషేకం నిర్వహించి విశేష అలంకరణ చేపట్టారు. అనంతరం అర్చనలు, పూజలు జరిపి మహానైవేద్యం సమర్పించి మహామంగళహారతి గావించారు. భక్తులకు తీర్థప్రసాదాలు అందించారు. ఆలయ ప్రధాన అర్చకులు అనంత కుమారాచార్యులు పూజా కార్యక్రమాలు జరిపారు. ఉభయదారులు కల్లూరుకు చెందిన ముద్దుస్వామి నాయుడు, కుటుంబ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.